ఈ రోజు టాపిక్ వచ్చేసి పొదుగు. పొదుగులో ఎలాంటి లక్షణాలు ఉంటే యానిమల్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉంటే యానిమల్ సెలెక్ట్ చేసుకోకూడదు, ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక్కడ కనపడుతున్న గేదె పొదుగులు చూస్తుంటే ప్రతి ఒక్క గేదె మన డైరీ ఫామ్ లో ఉండాలనిపిస్తుంది కదా. పొదుగు ఎలా ఉంటే మనం యానిమల్ ని సెలెక్ట్ చేసుకోకూడదు. పొదుగు మీద ఎలాంటి గాయాలు ఉండకూడదు, రొమ్ము మీద కూడా ఎలాంటి గాయాలు ఉండకూడదు. పొదుగు వాపు సమస్యలు లేకుండా చూసుకోవాలి. పాలు పిండేటప్పుడు స్ట్రైట్ గా లేకుండా జాలి పడ్డా కూడా ఆ యానిమల్ ని సెలెక్ట్ చేసుకోకూడదు. పాలు నాలుగు రొమ్ముల్లో ఒకే విధంగా అంటే దారలాగా వచ్చేటట్టుగా సెలెక్ట్ చేసుకోవాలి. పాలల్లో ఎలాంటి అవలక్షణాలు అంటే రక్తం కానీ కుతపాలు ఇలాంటివి వచ్చినవి సెలెక్ట్ చేసుకోకూడదు. యానిమల్ సెలక్షన్లో థర్టీ పర్సెంట్ పొదుగు ఆక్యుపై చేసింది. అంటే మనం పొదుగు గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పొదుగు రెండు కాళ్ళ మధ్య చక్కగా అమరి ఉండాలి. పొదుగు పాలు పిండిన తర్వాత మెత్తగా దూదిలాగా ఉండాలి. పిండకు ముందు కంటే పిండిన తర్వాత కొంచెం అన్నా పైకి వెళ్ళాలన్నమాట. రొమ్ములు ఊగుతా లూజ్గా ఉండటం అనేది ఉండకూడదు. దీన్ని మనం కుక్క పొదుగు అంటాం అనమాట. అలా లేకుండా చక్కగా నాలుగు క్వార్టర్స్ కూడా గదిలో అమరినట్టు ఉండాలి. ఒక క్వార్టర్కి ఇంకో క్వార్టర్కి అంటే ఒక రొమ్ముకి ఇంకొక రొమ్ముకి గది వెడల్పు అనేది కరెక్ట్గా ఉండాలి.